పాయం పాయముదారదేశిక కృపాధారా సుధారాగిరాం గాయం గాయమశేష సద్గురు యశోగాథా గాథాశ్రియా ధ్యాయం ధ్యాయమనంతబోధక కృతాజ్ఞా ఉపజ్ఞాశ్రుతే హాయం హాయమబోధమద్వయకృతోత్సేధం ప్రబోధం వ్రజే. జ్ఞానేన రంశమథ కర్కశ తర్కఖండే సింహాంశమేకమపి తద్వివిధం సమర్చ్య తేన స్వయం తదభవద్ గురురాజయోగాత్ శ్రీమండలీక గురుమండనమాశ్రితోహం. పితృయజ్ఞం గరుడ పురాణం, శ్రీ మహావిష్ణువు యొక్క దివ్యోపదేశాలు, గయా క్షేత్ర మహిమ. ప్రధానంగా గయా క్షేత్రంలో గయా శిరస్సు పరమ పవిత్రమైందని మనం అనేక రకాలుగా ప్రతిపాదనలు చేశాం. శ్రీ మహావిష్ణువు యొక్క ఉపదేశాలు అలా ఉన్నాయి. అటువంటి గయా శిరస్సుతో పాటు గయాసురుడు యొక్క శిరస్సు, గయాసురుడనే వాడు రాక్షసుడు, వాడి శిరస్సే పరమ పవిత్రమైందనుకుంటే దానికి తగ్గట్టుగా యమధర్మరాజు గారు కుమార్తె అయినటువంటి ధర్మవ్రత ఆవిడ కూడా శిలారూపాన్ని తాల్చి అక్కడ తపస్సు చేశారు. దేవతలందరూ వరాలు ఇచ్చారు, నువ్వు కూడా పరమ పవిత్రమైనటువంటి దాన్ని అవుతావు అని అంగీకరించారు. ఈ రెండూ కలిశాయండి గయాక్షేత్రంలో. ఇంకా ఏం చెప్పమంటావు నాకు? ఇంకా అత్యుత్తమైనటువంటి పవిత్రత ఈ ప్రపంచంలో అంతకంటే పవిత్రమైంది నాకేం కనపట్టలేదు అలా చెప్పారు శ్రీ మహావిష్ణువు. అందువలన ఆ గయాసురుడు యొక్క శిరస్సు ఉందే, దాని వెనకాల పక్కన ఈ శిల ఉంటుంది. ఆ శిలను స్థాపించారు అక్కడ. ఆ స్థలాన్ని మండపృష్ఠము అని అంటారు దాని పేరు. అదో గొప్ప తీర్థంటండి. ఎవరైతే అక్కడ తీర్థంలో స్నానం చేస్తారో వాళ్ళు అనేక కోటి జన్మల పాపాలన్నీ కూడా పోతాయి వాళ్ళకి. మండపృష్ఠం అని అన్నారు, మహత్తీర్థం అన్నమాట. ఆ శిల ఆ పాదభాగం ఉందే, దాంట్లో ఒక భాగంలో సూర్యభగవానుడు యొక్క ప్రభాస అద్రి ఒక పర్వతాన్ని పెట్టాటండి ఆయన. అంటే ఇది చూడండి, ఆ రాయ సామాన్యంగా ఇంత బారుగా ఉందనుకోండి, దాంట్లో ఒక పాదభాగం, ఆ పాదభాగం మీద ఒక ప్రభాసం అనే ఒక పేరుతో ఉన్న ఒక పర్వతాన్ని కప్పాట, పర్వతాన్ని పైన పెట్టాడు. అంటే ఆ పర్వతంతో దాన్ని కప్పేశారు అని దానికి అర్థం అనమాట.
సూర్యభగవానుడు చేసినటువంటి పని. దానివలన అలా జరిగితే దాంట్లోంచి ఆ పాదభాగం పైన పెట్టిన పర్వతంలోంచి ఒక అంగుష్టం ఒకటి బయటకు వచ్చిందటండి. ఇట్లా ఇట్లా బయటకు వచ్చిందట. దాన్ని ప్రేతశిల అంటారటండి. అనే పేరుతోనే ఈ రోజు వరకు కూడాను కర్మకాండలో ప్రేతశిల అని ఒకటి పెడుతూ ఉంటారు ఇక్కడ. ఆ దాంట్లో ఆ అంగుష్టంలోంచి మళ్ళీ శంకరుడు బయటకు వచ్చేట బయటికి. అబ్బా ఊరు బాబు, ఆ శిల యమధర్మరాజు గారి కుమార్తె ధర్మవ్రత, ఆవిడ శిలారూపాన్ని తాల్చి ఇక్కడ గయాసురుడు యొక్క శిరస్సు పశ్చిమ భాగంలో ఉంటే దానిపైన కొంతవరకు ఒక పర్వతాన్ని కప్పాట సూర్యభగవానుడు. దాంట్లోంచి పగలగొట్టుకుని భూమిలోంచి మొక్క మొలకొస్తుందో చూడండి. మనం గింజ పాతితే భూమిని పగలగొట్టుకుని ఇంత మొక్క రాదు, అట్లా అంగుష్ఠమాత్రమైనటువంటి ఒకనొక వేలు పైకి వచ్చిందట. దాంట్లోంచి ఈశ్వరుడు సాక్షాత్కరించాటండి. ఓరు బాబోయ్, ఆ మండపృష్ఠం ఉందే అక్కడ కనుక ఎవరైతే పిండ ప్రదానం చేస్తారో ఆహా, ఏకంగా సాక్షాత్తు శంకరుడే అక్కడ ఉన్నాడండి. అంతకంటే వేరే చెప్పాల్సిందే ఉంటుందండి. మోక్షానికి ఇది కారణమని మనం వేరే చెప్పక్కర్లేదు కదా. ఆ ప్రేతశిల బొటన వేలంత బయటకు వచ్చింది, దాంట్లోంచి శంకరుడు సాక్షాత్కరించాడు. మనం ఇప్పుడు చూడండి, పానుబట్టం పెట్టి పైన దాంట్లోంచి లింగం పెడతాం, ఈశ్వరుడు వచ్చినట్టే కదా. చాలా చోట్ల క్షేత్రాలలో శ్రీశైలం కానీ కాశీ కానీ అనే చోట్ల భూమిలోంచి శంకరుడు లింగరూపంతో ఇలా కనపడుతూ ఉంటాడు మనకు. అదే కదా మనం ఆరాధిస్తూ ఉంటాం. ఇక్కడ కూడా అంతే. అక్కడ పిండదానం చేసిన వాళ్ళు తప్పకుండా ముక్తిని పొందుతారు అని చెప్పడంలో సందేహం లేదన్నారండి. ఇదంతా ఎప్పటి సంగతి అంటారు మీరు? కృతయుగంలో జరిగినట్టుగా కనపడుతోందండి ఇదంతాను. అలాంటి పరిస్థితుల్లో తర్వాత త్రేతాయుగంలో వచ్చిన తర్వాత రామావతారం జరిగింది. మహావిష్ణువు రాముడుగా అవతరించాడు. ఆవిడ లక్ష్మీదేవి సీతామ్మవారితోగా ఆవిడ అవతరించారు. వాళ్ళు తీర్థయాత్రలు చేశారండి. అప్పుడు ఇక్కడికి వచ్చి గయలోకి వచ్చి ఈ మండపృష్ఠం అంటే గయాసురుడు యొక్క శిరస్సు వెనకాల భాగాన ధర్మవ్రత అనే యమధర్మరాజు గారి కుమార్తె శిలారూపాన్ని తాల్చినటువంటి చోటు. దాని మీద ప్రభాసాద్రిని పెట్టాడు. ప్రభాసాద్రి అని ఒక పర్వతం కప్పాడు సూర్యభగవానుడు. దాంట్లోంచి బొటనవేలు పైకొచ్చింది, దాంట్లోంచి శంకరుడు వచ్చాడు. అరే రే రే రే, అక్కడ శ్రీరామచంద్ర ప్రభువు తండ్రికి దశరథ మహారాజు గారికి వాళ్ళ వంశీయులకి పిండ ప్రదానాలు చేసేటండి. జన్మాంతరశతం సాగ్రం యత్కృతం దుష్కృతం మయా తత్సర్వం విలయం జాతు రామతీర్థాభిషేచనాతు. రాముడు స్వయంగా వచ్చి నీళ్లు తీసుకొచ్చి అభిషేకం చేసేటండి ఆ శంకరుడి మీద. ఆయన శివభక్తుడు. రామేశ్వరంలో కూడాను రావణాసుర సంహారానంతరం ఆయన శివప్రతిష్ఠ చేసినట్టుగా మనకు తెలుసు. అక్కడ మరి శిలాప్రతిష్ఠ ఇప్పుడు కూడా రామేశ్వరంలో శివక్షేత్రంగా ఖ్యాతిని పొందింది కదా. రామేశ్వరుడు అని అంటారు. రామేశ్వరుడు అంటే అర్థం ఏమిటి అని కొంతమంది చర్చ మొదలెట్టారు ఒక చోట. రామశ్చాసౌ ఈశ్వరశ్చ రామేశ్వర అన్నారు కొంతమంది, కర్మధారయ సమాసం చెప్పారు. ఆయన రాముడు అవుతాడు, ఈశ్వరుడు అవుతాడు అని ఉభయ విశేషణ కర్మధారయ సమాసం. అంటే రాముడంటే విష్ణువు, ఈశ్వరుడు అంటే శంకరుడు, ఇద్దరిలో తేడా లేదు అని చెప్పడం కోసమని బ్రహ్మదేవుడు ఇటువంటి అభేద సమాసాన్ని చెప్పాడు. కొంతమంది అన్నారు నచ్చక రామస్య ఈశ్వర రామేశ్వర అని తత్పురుష సమాసం చెప్పారు కొంతమంది. అంటే శంకరుడు రాముడికి ప్రభువు అని అర్థం వచ్చింది ఇప్పుడు. అంటే రాముడు తక్కువ ఈశ్వరుడు ఎక్కువ అనే అర్థం మీద వాళ్ళు అలాంటి అభిప్రాయం చెప్పారు వాళ్ళు. కొంతమంది అన్నారు ఇది అంతకంటే బాగుండలేదన్నారు. మరి ఏం చెబుతారని మేం చెబుతాం వినమన్నారు. రామ ఈశ్వర యస్మాత్ సహ అని బహువ్రీహి చెబుతా ఉన్నారు కొంతమంది. ఎవరికంటే రాముడు ఈశ్వరుడు గొప్పవాడో. ఇలా రామేశ్వర శబ్దార్థం దగ్గర అనేక రకములైనటువంటి విగ్రహవాక్యాలు చెప్పడం అనేది మనకు కనపడుతోంది. అటువంటి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు ఇక్కడ ఆయన అన్నారు. ఇక్కడ కనుక రామతీర్థం అంటారు. రాముణ్ణి ఆ శంకరుడండి, ఆ బొటనవేలులోంచి శంకరుడు వచ్చాడు. ఆ శంకరుడు అంటే ఇప్పుడు ఇక్కడ మరొక రహస్యం గ్రహించాలి మనం. ఈ శిల గయాసురుడు శిరస్సు చలిస్తున్నప్పుడు ఏది పెట్టినా కూడా, ఎంతమంది శంకరుని కూర్చోబెట్టినా కూడా అది కదులుతూనే ఉంది.
అప్పుడు స్వయంగా ఆది గద ఎప్పుడో ఒకటితో యుద్ధం చేశాట. అక్కడ ఆది గద ఒకటి వచ్చిందట. అది పట్టుకుని శ్రీ మహావిష్ణువు స్వయంగా వచ్చి ఆ గదతో వాడిని తలకాయ అణిచిపెట్టి అక్కడ ఆయన ఉంచున్నాడు అని చెప్తారు. ఆయన పితృరూపీ జనార్దన అంటారు. సాక్షాత్ పితృస్వరూపంతో జనార్దనుడు అక్కడ ఉన్నాడు అని. ఆదిగదాధరుడు అని పేరండి ఆ క్షేత్రానికి. ఆదిగదాధర క్షేత్రం, విష్ణుమూర్తి క్షేత్రం అని పేరు. కానీ అక్కడ శివలింగం ఉంది ఆ బొటనవేలులోంచి. అక్కడ రాముడు వచ్చి స్వయంగా అభిషేకం చేశాడు. ఎవరైతే అక్కడ కనుక స్నానం చేస్తారో ఆ తీర్థంలో, అక్కడ శ్రాద్ధం చేస్తారు, దాని రామతీర్థం అని పేరండి. అక్కడ పిండ ప్రదానం చేసిన వాడు విష్ణులోకంలో ఉంటాడండి. రామతీర్థే పిండం దజ్జాతు విష్ణులోకం ప్రయాస్యతి అన్నారండి. అని ఆ రాముడు సీత స్వయంగా అక్కడ కొంతకాలం ఉన్నట్టండి. రామ రామ మహాబాహో దేవానామ భయంకర త్వాం నమస్సేత్ర దేవేశం మమ నశతు పాతకం అనే మంత్రం చెప్పాలంటే అక్కడికి వెళ్ళిన తర్వాత మనం ఇదో మంత్రం ఏమిటి తెలుసా? రామ రామ మహాబాహు, మహాబాహు రావణాసుర సంహారం చేసినటువంటి మహాప్రభు, దేవానాం భయంకర దేవతలందరికీ అభయమిచ్చినవాడు. రావణాసుర సంహారం జరగకపోయినట్టయితే స్వర్గలోకం తల్లకిందులైపోయేది. అలాంటి వాళ్ళందరినీ రక్షించాడు. త్వాన్నమస్సేత్ర దేవేశం, నీకు నమస్కారం చేస్తున్నాం ప్రభు అని ఎవరైతే మమ నశ్యతు పాతకం, మా పాతాలని పోవాలి అని ఈ రకంగా ప్రార్థించాలట అక్కడికి వెళ్ళి ఈ మంత్రంతో చెప్పి స్నానం చేసి శ్రాద్ధం చేసిన వాళ్ళు ఉన్నారే, పిండ ప్రదానం చేసిన వాళ్ళు ఉన్నారు చూసారా, వాళ్ళ పితృదేవతలందరూ విముక్తులైపోయి వాళ్ళు పితృలోకంలోకి వెళ్ళిపోతారు. ఇంకా చెప్పక్కర్లేదు, నరకంలో ఉండరు ఎవరు. ఇది ఇలా ఉంచండి. ద్వాపర యుగం వచ్చింది. ఆ యుగంలో మళ్ళీ ఆ పాండవులు కౌరవులు కథ. ధర్మరాజు గారు తెలుసు కదా, మహాత్ముడు ఆయన. ఆయన యమధర్మరాజు గారు కొడుకే ఆయన. అంటే ఈ శీల కూడా ఆవిడ చెల్లెలే అప్పగారు అవుతుందండి, అంతే కదా మరి. ఎందుకంటే యమధర్మరాజు గారి కొడుకు ధర్మరాజు, యమధర్మరాజు గారి కుమార్తె ఏమో ఆవిడ ధర్మవ్రత, ఆవిడే కదా శిలారూపాన్ని చెందింది. అందుకోసమని వాళ్ళ చెల్లెలే అక్కడ ఉందని యమధర్మరాజు గారు కూడా వచ్చారు, పిండ ప్రదానానికి వచ్చాడు అక్కడ. అది ద్వాపరయుగంలో సంగతి అనమాట. తాభ్యాం ధర్మరాజ యమధర్మరాజ, ధర్మరాజు యమధర్మరాజు అనే ప్రసిద్ధి. ఇక్కడ స్నానం చేసి గయాశ్రాద్ధం చేశారనుకోండి, ప్రపంచంలో అపాత్రుడనేవాడు ఉండడు, అందరూ కూడా సపాత్రులైపోతారు. అలాంటి పరమ పవిత్రమైనటువంటి చోటు కాబట్టి అలాగా త్రేతాయుగంలో శ్రీరామచంద్ర ప్రభువు వచ్చి ఆ అంగుష్ఠమాత్రంలోంచి వచ్చినటువంటి శంకరుడికి అభిషేకం చేశారు. తర్వాత ద్వాపరయుగంలోకి వచ్చిన తర్వాత యమధర్మరాజు గారు వచ్చి ఆయన కూడా అక్కడ తీర్థస్నానం చేసి పిండ ప్రదానం చేశారు. ఇట్లా అక్కడికి వెళ్ళని వాళ్ళు లేరు, పిండ ప్రదానం చేయని వాళ్ళు లేరు. తర్వాత అక్కడండి శునకానికి బలి ఇవ్వటం, స్వబలి అంటారు దీన్ని. సహజంగా లోకంలో కూడా ఉన్నాయి. ఏ భూతా ప్రచరంతి దివానక్తం బలిమిచ్చంతో వితుదస్య ప్రేష్యాః తేభ్యో బలిం పుష్టికామో హరామి మయి పుష్టిం పుష్టిపతిర్దధాతు స్వాహ అని కుక్కలకి, అలాగా పక్షులకి, మరి ఇంకా గద్దలకి అందరికీ కూడాను మనం బలిస్తామండి. అందరికీ ఆహారం ఇస్తాం. గద్దలు ఉపవాసం చేస్తాయని ఎక్కడో ఒక గ్రంథంలో, మహాభాష్యంలో ఎక్కడో అష్టమి నాడు ఉపవాసం చేస్తాయని గద్దలు. కుక్కలు ఇప్పటికీ కూడా ఒక దేశంలో ఒక ప్రాంతంలో కుక్కలకి ఆహారం ఇస్తారు అమావాస్య రోజున. ఇలాంటి సంప్రదాయాలు ఉన్నాయి. ఏమండి, దాని గురించి మనకి గరుడ పురాణంలో మనం ఏదో ఎక్కడో ఎవరో పుక్కిడి పురాణాలు కాదండోయ్, మహావిష్ణువు చెప్పే గరుడ పురాణం, వేదవ్యాస మహర్షి రచన, అది కూడా కాదండి, ఇంకా అంతకంటే మూలం మీకు వేద మంత్రాలు కూడా చెబుతానండోయ్. వేదాలలో మంత్రాలు ఎట్లా ఉన్నాయి, శునకాలు కుక్కలను గురించినటువంటి విచారణ ఈ మధ్యన కాలంలో గయా గరుడ పురాణం ప్రారంభంలో సర్పబలిని గురించి చెప్పాను. సర్పాలు, సర్పయాగం, దాని గురించి మన ప్రసంగాలు ఎన్ని మంత్రాలు చెప్పానో దాంట్లో బోళ్ళంద విశేషాలు. అలాగే ఇక్కడ కూడా శునకాలు, కుక్కలు, వాట్ల గురించి. ఏమండి ఈ కుక్కల గురించి చెప్పడం ఏమిటండి అని నన్ను అడగచ్చు కొంతమంది. నేను చెప్పడం లేదయ్యా బాబు, మహావిష్ణువు చెప్పగా వేదాలలో ఉండగా దాన్ని ఆధారంగా చేసుకుని మహావిష్ణువు చెప్పగా నేను చెబుతున్నా. కాబట్టి మీరు అడిగితే ఎవరైనా వేదాలను అడగండి, నన్ను ప్రశ్నించొద్దు. సమాధానాలు చెప్పమంటే, ఉపపత్తులు చెప్పమంటే నేను చెప్తా. శ్వానోద్వూశ్యామశబలు వైవస్వత కులోద్భవం తాభ్యాం పిండం ప్రదాస్యామి శాతామేక ఏతా అహింసకము అని గరుడ పురాణం. రెండు కుక్కలటండి. ఆ రెండు కూడా ఎలా ఉంటాయంటే శ్యామం ఉన్నాడు, నల్లగా ఉంటాయట. అదే కాదు శబలం ఉన్నాడండి. శ్యామ శబలవు అంటే చిత్రవర్ణం, శబలం అంటే చిత్రవర్ణం అనమాట. రంగురంగు రంగులుగా ఉంటాయి అవి, అందంగా ఉంటాయి ఓన్లు. వైవస్వత కులోద్భవం, వైవస్వతుడు అంటే వివస్వాన్ అంటే సూర్యుడు, ఆయన కులం అంటే యమధర్మరాజు గారి కులం. యమధర్మరాజు గారి సూర్యుడు పుత్రుడండి ఆయన, వైవస్వతుడు ఆయన. ఆయన వంశంలో పుట్టేటవి. తాభ్యాం పిండం ప్రదాస్యామి, వాట్లకు కూడా పిండం వేయమన్నాడండి. వాళ్ళ కులంలో పుట్టినటువంటి కుక్కలకు కూడా పిండం వేయమని చెప్పాడు యమధర్మరాజు గారు. ఏతో ప్రదాస్యామి శాతామేతవు అహింసకం. ఎందుకోసం అలా చెప్పాడు అంటే, కుక్కలు సహజంగా హింసిస్తాయి, మనని కరుస్తాయి, మనం దానివలన ఆ విషం మనకి ఎక్కిందనుకోండి చాలా ప్రమాదం. స్వగ్రహ గృహీతారం అని ఆపస్తంభ సూత్రంలో, గృహ్య సూత్రంలో, ఏకాగ్నికాండలో కుక్క కరిస్తే ఆ విషం ఎక్కకుండా శాంతి మంత్రాలు కొన్ని ఉన్నాయి. శూనబలి అని చెప్తారు దాన్ని. అది చేసుకోవాలి. చేసుకుంటే కుక్కలు కలవకుండా ఉంటాయి. మనం సర్పబలిని గురించి మాట్లాడాం మొట్టమొదట్లో, ప్రారంభంలో చెప్పాను నేను. అంటే సర్పాలు మన ఏం చేయవు, చేయకుండా ఉండటం కోసం అని. అట్లాగే ఇప్పుడు కుక్కలు కూడా మన ఏం చేయకూడదు. ఏమండి ఈ కుక్కలు, పాములు, గద్దలు, కోడి ఏమిటి ఇదంతాను, కాకులు అని అడిగాడు. నేనన్నాను, నాకు తెలియదయ్యా, దాంట్లో ఉంది నేను చెబుతున్నాను. అది కాదండి, మీరు తప్పించుకుని కబుర్లు చెప్పమాకండి, విషయం చెప్పండి మాకు. మీరు చెబితే నమ్మరుగా. మనం ఎన్ని ఉపపత్తులు చెప్పినా నచ్చలేదు అంటే వాళ్ళ లోపల నచ్చద్దు అని చెప్పాలని ఉంది, అందుకోసం వాళ్ళు అలాగే చెప్తారు. అటువంటి వాళ్ళకి మనం చెప్పడం కూడా దండగా, టైం వేస్ట్. మనం ప్రస్తుతం కొన్ని చర్చలు వింటున్నా ఉన్నాం. ఇప్పుడు చూడండి, శ్రీ మహావిష్ణువు వరాహ అవతారం ఎత్తాడు. అదేమిటండి పంది అవతారం ఎత్తడం ఏంటండి? పంది చాలా నీచమైనటువంటి జంతువు కదా, ఏమో ఆయన్ని అడుగు వెళ్ళి. ఆ తర్వాత మత్స్యావతారం కూడా ఎత్తాడండి ఆయన. అది చేప ఏమిటండి ఆయన, చేప అవటం ఏంటండి ఏమో తెలియదు. నన్ను అడగద్దు, నేను చెప్పను. చెప్తే మీరు నమ్మరుగా. నేను చెబుతా కానీ మీరు నమ్మరు, అందుకోసం నేను చెప్పను. అయితే పోన్లే సరే కానివ్వండి. మరి ఆ దేవతలు కొంతమంది పక్షుల రూపంలో మారిపోతూ ఉంటుంటారు, ఏమిటండి అదేమిటండి? యమధర్మరాజు గారు రావణాసురుడు ఓ చోటకి యజ్ఞానికి వెళ్ళాట, రామాయణంలో ఉంది. నేను ఆ పుస్తకంలో రాశాను, అదేమిటి రాసపంచాధ్యాయులు రాశాను. యుద్ధం చేద్దామని ఒక రాజుగారు యజ్ఞం చేస్తుంటే అక్కడికి వెళ్ళాడు యుద్ధం కోసం అని. అక్కడ ఋత్విక్కులు చెప్పారట, ఇది యుద్ధానికి సమయం కాదు, నువ్వు అనవసరంగా నువ్వు కయ్యానికి దువ్వమ్మక, అని అన్నారట. రావణాసురుడు వచ్చారు అని ఆ యజ్ఞంలో దేవతలందరూ ఉన్నారట. ఈ రావణాసురుడు వాడు చూసి దేవతల్ని, ఏమయ్యా మీరందరూ యజ్ఞానికి వచ్చారా, పిచ్చపిచ్చగా ఉంది మీకు ఏమన్నా అని వాడు కొడతాడేమోనని వీళ్ళందరూ కాకులుగాను, తర్వాత కొంతమంది హంసలుగాను మారిపోయినట్టుగాను, రంగురంగులుగా హంసలతో మారిపోయినట్టుగాను మనకు రామాయణంలో కథ ఉంది. వాళ్ళు అవసరం వస్తే అలా మారిపోతారండి వాళ్ళు, చూశారా? అంటే వాళ్ళు అనేక రకములైనటువంటి ఆకారాలతో మారిపోతారు. ఇక్కడ మనం గ్రహించాల్సింది ఏమిటి అంటే, ఇప్పుడు పిండానికి కాకి, గద్ద వీటిని కూడా మనం పిండాలు ఇవ్వమన్నారు. కుక్కలకి ఇస్తున్నాం మనం. కుక్కని ప్రధానంగా నీచ జంతువుగా తీసుకునేవాళ్ళు చాలామంది ఉన్నారు. కొంతమంది ఇళ్లల్లో పెట్టుకుని దాన్ని నెత్తి మీద పెట్టుకుని గౌరవించి దాన్నే పిల్లాడిగా భావించే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. అది మనకొద్దు. సహజంగా మనం కొంతమంది అలా చూస్తూ ఉంటూ ఉంటారు. ఎందుకోసమనంటే అట్లాగే కాదండి, కుక్క కరుస్తుంది నీచ జంతువు అని కాపలా కాస్తుంది వైట్లో అని కొంతమంది చెబుతారు. కానీ విశ్వాస జంతువు అది, దానికి అన్నం పెడితే మంచిదని కొంతమంది అంటారు. ఈ రెండింటిలో సరైనటువంటి సమాధానం మీరు ఏమైనా చెబుతారా నాకు? తలోళ్ళు తలోటు చెబుతారు తప్ప ఒక్కళ్ళు కలిసి చెప్పే మాట ఒక్కడు చెప్పలేరు. ఒకడు బాగా ఉంటుంది అని చెబితే వాడు వెంటనే బాగుండలేదని చెబుతాడు. అంటే దాంట్లో కూడా ఒక విశ్వాసం అనే ఒక సద్గుణం ఉంది అనే విషయాన్ని మనం దాంట్లోంచి మనం తీసుకోవాలి. అంటే కుక్కకున్నటువంటి నీకు విశ్వాసం నీకు లేదురా అని ఒక్కొక్కడిని మనం విశ్వాసరహితుడి కృతజ్ఞుడు ఉంటాడు చూసారా, డబ్బు తీసుకుని నువ్వా నాకా డబ్బా అనేవాళ్ళు లేరా దేశంలో? వాడిని ఏమనాలి? నీకంటే కుక్క మెరుగురా, దానికి విశ్వాసం ఉంటుందిరా, అన్నం పెడితే వాయిట్లో పడి ఉంటుందిరా, నువ్వు ఏ జన్మలోనూ కుక్క జన్మ ఎత్తి నా వాయిట్లో ఉండి నాకు రుణం తీర్చుకుంటావురా అని తిడతారా తిట్టరా? అంటే కుక్క నీచమైనటువంటిదైనప్పటికీ కూడా ఇదిగో ఇలాంటి విశ్వాస గుణం ఒకటి దాంట్లోంచి మనం తీసుకోవాలి. మనుషుల్లోనే ఉన్నాయి కదండి ఈ గుణాలు. మనుషులంతా గొప్పవాళ్ళు అంటారా మీరు? గొప్పవాళ్ళైతే ఈ పోట్లాట్లెందుకు, ఈ దెబ్బలాట్లెందుకు, కొట్టుకోవడాలు ఎందుకు, కోట్లు కలటం ఎందుకు, ఈ చండాల పనులన్నీ ఎందుకు? అందరూ మానవులు ఒక రకంగా ఉన్నారా? క్రూరాతి క్రూరమైనటువంటి స్వభావాలు కలిగినటువంటి వాడిని మానవుడు అంటాం శుద్ధ పొరపాటు. వాడు ఓ రాక్షసుడు అని మనవాళ్లే అంటారు. వాడు మానవుడు కాదురా, వాడు రాక్షసుడు, వాడు ప్రకృతి రాక్షస ప్రకృతి అని అంటారా అనరా? అటువంటిప్పుడు వీళ్ళల్లోనే మనలోనే ఆకారానికి చూడటానికి మానవాకారంలో ఉన్న ప్రకృతి భిన్న భిన్నంగా ఉంటుంది కదా, గుణాలు దుర్గుణాలు కదా, లోపల అంతా ఎట్లా ఉంది? మేడిపండు ఎర్ర ఎర్రగా పైకి పైకి కనపడుతుంది, పొట్ట విప్పి చూస్తే పురుగులు. మన వాళ్ళని కదిలిస్తే చండాలపు సంస్కారాలు, చెయ్యకూడని పనులు, చెప్పకూడని మాటలు. ఇదే కదా మనం వింటున్నాం. ఏ వీళ్ళందరూ గొప్పవాళ్ళు అంటావా? ఏ కుక్క కాకి హంస అవి తప్పంటావేమిటి నువ్వు? ప్రకృతి అన్న తర్వాత దాని శరీరము మన శరీరము అన్నీ పంచభూతాత్మకమైనటువంటివి. దానికంటే విలక్షణమైనటువంటి జ్ఞానేంద్రియ కర్మేంద్రియాలు మన దగ్గర ఉన్నాయి. కర్మేంద్రియాలు వాటికి ఉన్నాయి, జ్ఞానేంద్రియాలు లేవు. బుద్ధి లేదు, జ్ఞానేంద్రియాలు కూడా ఉన్నాయి. బుద్ధి లేదు, చదువు లేదు, సంస్కారం లేదు, వేదాధ్యయనం లేదు, కర్మానుష్ఠానాలు లేవు, తపస్సులు లేవు, యోగాలు లేవు. అవన్నీ నీకు ఉన్నాయిగా. ఉండి ఏం మండావు నువ్వు? ఏమి సాధించింది నువ్వు? ఏముంది? వాడి కొంప తీయటం, వీడి సొమ్ము లాగేసుకోవడం, వాడిని తోసేయటం, వాడిని అమాంతంగా చంపించేసేయటం, ఇదే కదా నువ్వు చేసేది. ఇటువంటి వాళ్ళని కుక్కలనాలా, సింహాలనాలా, పుల్లనాలా, ఏమనాలి వీళ్ళని? వాడుట కుక్క అదేమిటండి, కుక్కని పూజించడం ఏంటండి, దానికి బలి ఇవ్వటం ఏంటండి అని ప్రశ్నలు పెద్ద వీళ్ళతో పెద్ద మడిగట్టుకున్నట్టు. గణపతికి ఆయన ఎలుకని ఆయన వాహనంగా పెట్టుకున్నాడు. ఇదేమిటండి ఎలుక ఏమిటండి బాబు అని కొంతమంది ఆయన కూడా అడగండి ఆ మాట వెళ్ళి, ఏమయ్యా ఇన్ని ఉంటుంటే ఎలుక కావాల్సి వచ్చిందా నీకు? ఎలుకని మామూలుగా మనం చంపేస్తాం కదండి. ఏమో అంటే ఈ జగత్తులో ప్రపంచంలో ప్రాణివర్గాలలో అంతటా కూడా పరమాత్మ స్వరూపాన్ని మీరు దర్శించండి అని చెప్పడం కోసమని ఈ పురాణాలన్నీ కూడాను ఆ భావాన్ని చెబుతున్నాయా? అంటే ప్రకృతిలో రెండు ఉంటాయి. అంటే మనలో పరమాత్మ లోపల ఉన్నారు, కానీ మానసికమైనటువంటి కామక్రోధ లోభమోహాలని భయంకరమైనటువంటి దొంగలు, పరమ దొంగలు వాళ్ళు ఉన్నారు. వ్యాధులు, భయంకరమైన వ్యాధులు కూడా ఉన్నాయి. మలమాంసాలతో కూడి ఉంది మన శరీరం. పైన తోలు కాస్త ఎర్రగా కప్పాడు, అది కనుక పైకి లాగావో మాంసం నేతులు కుక్కలు పీక్కు తింటాయి మన, తెలుసా నీకు? నువ్వు గొప్ప అనుకుంటున్నావు. అంచేత ప్రకృతిలో ఎక్కడైనా సరే నువ్వు చూడవలసిందంటే ఈ దృష్టితో నువ్వు చూడు, ఇంకా ప్రశ్నలు నీకు పుట్టవు. ప్రకృతిలో ఈ రెండు ఉంటాయి. పంచభూతం వికారాత్మకమైనటువంటి మలమాంస భూయిష్టమైనటువంటి శరీరాలు అందరిది ఉంటాయి. దాంట్లో బుద్ధి ఉన్నటువంటి జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, బుద్ధి, మరి దేవతలు, పెద్దలు, పిన్నలు గౌరవించడం మంచి, ఇవన్నీ కూడా ధర్మశాస్త్రము అన్నీ కూడా తెలుసుకున్నటువంటి మానవులు ఉన్నారు. తెలియనటువంటి మూర్ఖులు కూడా ఉన్నారు, పరమదరిద్రులు ఉన్నారు. తల్లిదండ్రులు ఎన్నడూ కూడాను అసలు వాళ్ళు గౌరవించరు.
అలాంటి వాళ్ళని మీరు ఏమనాలి? నీ జన్మ వాళ్ళ వల్లనే వచ్చింది కదా. ప్రభుత్వం వారు ఏం చెప్పారు? తల్లిదండ్రులు కూడా వీడి ఆస్తిలో వాటా ఉంటుంది, వాళ్ళని పోషించకపోయినట్టయితే కోర్టులో ఏమన్నారు? శిక్షిస్తారు కుమారుళ్ళని వాళ్ళు. ఎందుకని? వాళ్ళ ఆస్తిలో వీళ్ళు కూడా అవసరమే. అంటే జీవించున్నంత వరకు వాళ్ళకి అన్నం పెట్టడం మనం వంతు, పోయిన తర్వాత కూడా వాళ్ళు ఏ లోకంలో ఉంటారో అంతవరకు సంవత్సరానికి ఒకసారి శ్రాద్ధం పెట్టి ఆహారం ఇవ్వటం మన వంతు అన్నమాట. అది తల్లిదండ్రులను మర్చిపోయినావనుకో, నీ తర్వాత నీ తల్లి నీ కొడుకులు కూడా నిన్ను మర్చిపోతారు. దిక్కులేని పరిస్థితుల్లో బజారులో కుక్కలాగా పడిపోతే మున్సిపాలిటీ వాడు తీసుకెళ్ళి కూడా పారేస్తారు, గుర్తుంచుకో. చూసా? ఎందుకనంటే ప్రపంచం అలా మాట్లాడుతోంది కాబట్టి నేను అంత కఠినంగా మాట్లాడుతున్నాను. ఏం చెప్పాలి? ఈ తత్వం ఏమాత్రం తెలుసుకోక్కర్లా. కొంతమంది కుక్కల్ని ప్రేమించడం ఏంటి? కాలభైరవుడు కాశీలు. అవునయ్యా, దాంట్లో విశ్వాసం ఉందని నువ్వు అంగీకరించి నీ ఇంట్లోనే నువ్వు పడుకోబెట్టుకుంటున్నావు కదా. పక్కలో కుక్క, కొంతమంది ఇళ్లల్లో కారులో కుక్క, పక్కలో కుక్క. మరి ఇదంతా ఎందుకు పెట్టుకుంటున్నారు? మరి కొంతమంది నీచంగా చూస్తారు, కొంతమంది గౌరవిస్తారు. అట్లాగే కాకులు, కొంతమంది పావురాయలకు అన్నం పెడతారు. నెమళ్ళు పావురాయిలు రాళ్ళు తింటాయని నెమళ్ళకి ఆహారం పెడతారు కొంతమంది. అది ఈ ప్రపంచంలో ఈ ఈ భూమండలంలో ఉండే జంతువులు ఉన్నాయి చూసారా, అందరికీ మనం ఆహారం ఇస్తాం. ఎక్కడ గుణం ఉంటుందో, ఎక్కడ మంచి ఉంటుందో ఆ మంచిని మనం తీసుకుంటాం. అంత మాత్రం చేత అందరూ కూడాను పనికిరాను అని అనుకోవడానికి అవకాశాలు లేవు. మానవులే దృష్టాంతం నీకు. నువ్వు ఎక్కడో నువ్వు కుక్క నక్క వాట దగ్గరికి పోతున్నావు. అందువలన శ్యానోద్వు శ్యామశబలు వైవస్వత కులోద్భవం తాభ్యాం పిండం ప్రదాస్యామి శాతామేతావు హింసకం. అవి కరవకుండా ఉండటం కోసమని వాటికి బలిచ్చి ప్రార్థన చేస్తున్నాడండి. అవి యమధర్మరాజు గారికి రక్షకుడుగా పక్కన ఉంటాయట ఎప్పుడు కూడా అవి. అంటే ఇక్కడి నుంచి వెళ్ళినటువంటి జీవులు ఆ యమలోకంలోకి వెళ్ళిన తర్వాత వాళ్ళని ఏమీ చెయ్యవు అవి. చూడండి, అరణ్యాల్లో మీకు పులులతో సహా కలిసిమెలిసి ఉంటారు మహర్షులు, తెలిసిందా మీకు? మదే మనం మామూలుగా పెడితే మన్ను చూసి పులి మింగేస్తుంది. మహర్షుల పక్కన కలిసిమెలిసి ఉంటుంది, ఎలా ఉంటుంది మీరు చెప్పండి? ఏషాంచి విరోధ శాశ్వతిగా అన్నాడు పాణిని సూత్రాల్లో ఒక సూత్రం ఉంది.
పరస్పర విరోధం కలిగినటువంటి పులి మేక అవి కూడా అన్యోన్యంగా మైత్రితో ఉంటాయి మహర్షుల యొక్క సన్నిధానంలో, వాళ్ళ ఆశ్రమంలో. అది తపఃప్రభావం. అవే బయటకు పెడితే కొట్టుకుంటాయి, తినేస్తుంది పులి మేకని. కానీ ఆయన ఆశ్రమంలో ఉంటే తినవు. అలాంటి పరిస్థితిలో మనం తపఃప్రభావం దాన్ని ప్రార్థించాలి మనం. ఆయన పిండం ఇవ్వమని చెప్పాడు యమధర్మరాజు గారు, శ్రీ మహావిష్ణువు చెబుతున్నారు. దీనిపైన మనం ఆక్షేపించేందుకు అవకాశాలు లేవు. ఆక్షేపించినట్టయితే నేను చెప్పిన ఆక్షేపాలకన్నింటికి సమాధానాలు చెప్పాలి నాకు. ఈ విషయాలు కేవలం మహావిష్ణువు చెప్పటమే కాదు, వేదమంత్రాల్లో ఉన్నాయి. వాటి గురించి కూడా నేను ప్రసంగం చేయదలుచుకున్నాను. ఆ మంత్రాలన్నింటి కూడాను ఆ మంత్రార్థ విచారణ అంతా మీరు వినండి. మహావిష్ణువు ఊరికే చెప్పారా, నిష్ప్రమాణంగా మాట్లాడారా, సప్రమాణంగా మాట్లాడారా మనకు తెలుసుకునే అవకాశాలు ఉన్నాయి. ఊరికే ఆలోచన లేకుండా, మనం పురాణాలు వినకుండా, విషయాలను అర్థం చేసుకోకుండా, మనకున్న బుద్ధిని కూడా ఉపయోగించుకోకుండా ఏదో ప్రశ్న పూర్వపక్షాలు చేయడం అనేది సముచితం కాదు అనే విషయాన్ని గ్రహించాలి. ఈ విషయాల్లో వేదమంత్రాలు కుక్కల గురించి ఏం చెబుతున్నాయి, అలాంటివన్నీ కూడా వేదాలు సర్వవిజ్ఞానాకరమని చెబుతుంటారు కదండి. కాబట్టి దాని గురించి కూడా మనం విచారణ చేసి తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ విషయాలను రాబోయే ఎపిసోడ్లో మనం మాట్లాడదాం. స్వస్తి.